भाग छिन न वाइड एंगल छ छिन न फुल वाइड एंगल छ हैन चला चला 150 आउन लाग्यो हे हे नानी तालक हे हे சுதேன் சார் காரண நாயகத்துக்கு ஜெய் ஜெய் ஜகத் ஜெய் ஜகத் ஜெய் ஜகத் ஜெய் ஜகத் சுதேன் சார் நாயகத்துக்கு நீங்க பாக்க வந்து நைடங்க வந்து நைடங்க நைடங்க ஜெகத் ஜெகத் हे <laughs> मित्रमस् ఈ రోజు ఈ క్రకంగా ఉన్న వాళ్ళ అమ్మాయి లంకేశ్వరరావు గారు అలాగే మన చూసిన అభిమానం చూసి పెద్ద ఎత్తున మన పార్టీలో జాయిన్ అవుతున్న సప్ప గారు బంగారు రాజు ఏ నరసింహమూర్తి గారు ఏ రాజు గారు ఎస్ కాంతారావు గారు మాణిక్యం గారు ఎం సుబ్బారావు గారు ఏడుకొండ గారు పి నాగ సెల్ నాగశత్తి గారు వెనకాలి هي کوروڑی جگلر نایکత్వం کوروڑی نایکత్వం ఈ రోజున దగ్గర దగ్గర ఐదు వందల కుటుంబాలు వైఎస్ఆర్ సిపిలో తెలుగుదేశం జనసేన పార్టీల నుంచి జాయిన్ అవటం జరిగింది వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలను మేము పొందుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని కూడా అందిస్తున్నారు వాలంటీర్ ద్వారా మా ఇంటికి అన్ని కూడా డైరెక్ట్ వస్తున్నాయి ఇన్ని మంచి పనులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మేము తోడుగా అండగా ఉండాలి మళ్ళీ ఆయనే రావాలి ఆయనే కావాలి ఆయన కోసం మేము కష్టపడి పనిచేస్తామని చెప్పి పెద్ద ఎత్తున జాయిన్ అవడం జరిగిందని వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్ కుటుంబంలోకి రావడానికి స్వాగతం పలికాం స్వాగతించాం ఈ రోజు జాయిన్ అయిన ఐదు వందల కుటుంబాలకి కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళతో కలిసి మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలను కూడా మరి పెద్ద ఎత్తున పర్యటించి మరి నేను పాదయాత్ర కూడా ఇరవై ఏడు నుంచి స్టార్ట్ చేస్తున్నాను అతిడి నుంచి నేను పాదయాత్ర చేస్తున్నాను అతిడి మండలం కంప్లీట్ అయ్యి మళ్ళీ ఇరగోళ మండలంలో చేస్తాను అలాగే అన్ని గ్రామాల్లో కూడా తిరుగుతానని చెప్పి గడప గడప కంప్లీట్ చేశాను గడప గడప కంప్లీట్ చేయని గ్రామాలన్నీ కూడా నేను పాదయాత్ర చేస్తూ ఆ గడప గడప కూడా కంప్లీట్ చేస్తాను అలాగే అలాగే నెక్స్ట్ మండలంకి నెక్స్ట్ మండలంకి అలా వస్తాను టౌన్ అంతా కూడా అయింది కాబట్టి అయినా సరే టౌన్ లో ఒక చివరి నుంచి ఒక చివరి దాకా రెండు రోజులు పాదయాత్ర చేస్తాను ఎక్కడైతే పాదయాత్ర చేస్తున్నానో ఆ రోజు అక్కడే పడుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను